రాజ్యాంగ పరిరక్షణ కోసం దేశ పౌరులంతా సంఘటితంగా ఉద్యమించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖనిలో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నిర్వహించారు. స్థానిక మెయిన్ చౌరస్తా నుండి ప్రారంభమై నగర ప్రధాన వీధుల గుండా కొనసాగిన ఈ యాత్రను ఉద్దేశించి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, రాజ్యాంగ పరిరక్షణ కేవలం నినాదం కాదని ప్రతి భారత పౌరుడి బాధ్యత అని సూచించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విభజించు పాలించు అనే విధానంతో దేశాన్ని ముక్కలు చేస్తుందని, సామాన్యుల హక్కులను కాలరాస్తూ కార్పొరేట్ శక్తులకు అండగా నిలుస్తుందని ఆరోపించారు. రాజకీయ ప్రయోజనాల కోసం మత విద్వేషాలను రెచ్చగొట్టి ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచే కుట్రలకు పాల్పడుతుందని విమర్శించారు. ఈ నేపథ్యంలో ప్రతి పౌరుడు రాజ్యాంగ పరిరక్షణ కోసం సంఘటితంగా పోరాటం చేయాలని, సమానత్వం, స్వేచ్ఛను కాపాడుకుంటూ బలమైన ప్రజాస్వామ్యాన్ని నిర్మించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ యావత్ దేశంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే గాంధీవాదాన్ని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేసే ఏకైక కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం ముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశాన్ని అగ్రస్థానంలో పెట్టి పేద బలహీన వర్గాలకు సామాజిక, ఆర్థిక, ఉద్యోగ, విద్యలో రిజర్వేషన్లు కల్పించాలి, అన్నింటిలో అత్యున్నత స్థాయిలో పెట్టాలి. ఈ దేశాన్ని భారతదేశంలో ప్రపంచంలో నంబర్ 1గా రైజింగ్ ఇండియాగా చేయాలన్న సంకల్పంతో ఈరోజు ఈ కార్యాచరణను పెట్టాం. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో అన్ని నియోజకవర్గాలతో పాటు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మంథని, పెద్దపల్లి, ఈరోజు రామగుండంలో కార్పొరేషన్ 2 మండలాల్లో కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో, ఇతర నాయకుల ఆధ్వర్యంలో ఇలా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యాచరణ మొదలు పెడతా ఉన్నాం. ఈ దేశంలో రాజ్యాధికారం, ఉద్యోగం, ఆర్థిక స్వావలంబన, మరి సామాజిక న్యాయం ఇవన్నీ కూడా ఇప్పించే కార్యక్రమం ఇది ఒక్కటే జరుగుతా ఉంది. ఇది ఇవాళ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రారంభం చేసిర్రు. విచ్ఛిన్నం చేసి బ్రిటిష్ పాలనను మరపిస్తూ దేశాన్ని ప్రైవేటీకి పరానికి అదాని అంబానీలకు అమ్మేస్తూ ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న మోడీ గద్దె దించే వరకు దొరల పాలనను రామగుండం నుంచి మొదలుపెట్టి ఇవాళ పాతాళానికి తొక్కిన విప్లవాల గడ్డ, ఉద్యమాల అడ్డ గోదావరిఖని సింగరేణి నుంచే ఈ కార్యాచరణను మొదలు పెడతా ఉన్నాం. ప్రజా సంక్షేమం, ప్రజా క్షేమం కోరుకునే ఒకే ఒక రాజకీయ పార్టీ, ప్రజా సంక్షేమం కోరుకునే పార్టీ, ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చిన పార్టీ, మన అందరికీ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, ఈరోజు మహేష్ గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యాచరణ కొనసాగుతుంది తెలియజేస్తూ భారత రాజ్యాంగ పీఠిక, భారతదేశ ప్రజలైన మేము భారతదేశాన్ని సర్వసత్తక సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వతంత్రాలను, అంతస్తులను, అవకాశములను, సమానత్వమునకు చేకూర్చుటకు అందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకొచ్చే సౌభ్రతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా నిర్మించుకొని రాజ్యాంగ పరిషత్ 1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీన ఆమోదింపబడి చట్టబద్ధం చేసుకొని మేము మాకు మేము సమర్పించుకుంటా ఉన్నాం. జై భారత్, జై హింద్.